ప్రత్యేకంగా తెలంగాణ ఏర్పడి దశాబ్ది కాలం పూర్తి చేస్తున్నారు. ప్రభుత్వం అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పదేళ్ల కాలంలో ప్రత్యేక తెలంగాణ ప్రస్థానం ఏ విధంగా ఉంది? నిజంగా అమరవీరులకు సముచిత స్థానం కల్పించబడిందా? గుర్తింపు లభించిందా? ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి పాత్ర ఇప్పుడు ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర Allam narayana గారు ఉన్నారు. ఆయన అనేక అంశాలకు సజీవ సాక్షిగా ఉన్నారు తెలంగాణలో జరిగిన పోరాటంలో, ఉద్యమ పోరాటంలో. తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు దశాబ్ది ఉత్సవాలకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది, ఆ విధంగానే ముందుకు వెళ్తుంది. ఎట్లా అనిపిస్తుంది ఈ పదేళ్ల ప్రస్థానం పట్ల?
పదేళ్ల ప్రస్థానాన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి ఆకాంక్షలు, తెలంగాణ సాధించుకున్నప్పటి అస్తిత్వ ఆకాంక్షలు. రెండవది ఆకాంక్షలు నెరవేరినాయా లేదా అనే రెండు విషయాల మీద ఆధారంగా చూడొచ్చు. అట్లాగనే ఒక కొత్త స్టేట్, ఒక ట్వంటీ నైన్త్ స్టేట్ భారతదేశంలో మొట్టమొదలు ఒక మహత్తరమైన పోరాటం, సుదీర్ఘంగా జరిగిన ఒక అస్తిత్వ పోరాటంలో శాంతియుతంగా ఒక రాజకీయ పోరాటంగా దీన్ని మలిచిన అప్పటి రాజకీయ నేతృత్వము kcr నాయకత్వంలో జరిగింది. అట్లాగే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా వివిధ వేదికలు, ఉద్యమ సంస్థలు, లెక్చరర్లు, న్యాయవాదులు, టీచర్లు, ఉద్యోగులు, జర్నలిస్టులు అందరూ కూడా ఏకోన్ముఖంగా కదిలిన ఒక గొప్ప పోరాటం ఇది. పదమూడు ఏండ్ల పాటు సుదీర్ఘంగా జరిగింది. భారతదేశంలో ఒక అస్తిత్వ ఉద్యమం ఉద్యమం ద్వారా వచ్చింది తెలంగాణ మాత్రమే. అందువల్ల ఈ తెలంగాణలో అంతకుముందు ఉన్న వాతావరణము శిథిలమైన తెలంగాణగా ఉండడము, అట్లాగే ప్రజాస్వామిక వాతావరణం అంత దెబ్బతిని ఉండడం, ఇట్లాంటి కారణాల వల్ల తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజాస్వామిక ఆకాంక్షలు, అట్లాగే చాలా పెండింగ్, అంటే ఒక శిథిలమైన తెలంగాణ కాబట్టి దాని నిర్మాణము, పునర్నిర్మాణం అనే దాని మీద నిజంగా అందరికి కూడా ఒక పెద్ద ఆకాంక్షల అది ఉంది. కానీ ఆకాంక్షలను నెరవేరినాయంటే మనం సంపూర్ణంగా చెప్పలేము. ఎందుకంటే ఇవాళ చూస్తున్నప్పుడు ఒకటి మాత్రం నిజం, విద్యుత్ ఉండదు, అట్లాగే నిధులకు సంబంధించిన కొరత ఉంటుంది, చీకటి రాజ్యం అవుతుంది అన్న తెలంగాణని ఈ పది సంవత్సరాల కాలంలో నిలబెట్టింది మాత్రం నిజం. ఇక్కడ విద్యుత్తు కొరత లేకుండా రావడము, అట్లాగే ఎన్ని విమర్శలు వచ్చినా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మించుకోగలగడము, అట్లాగే పంటల విషయంలో దాదాపుగా మూడు లక్షల టన్నుల పంటలు అనేది కూడా ఒక అద్భుతమైన అది జరగడము, అట్లాగే ఇక్కడ కొన్ని నిర్మించుకోవడము ఐకాన్స్ లాగా అమరవీరుల స్తూపం కావచ్చు, సెక్రటరియట్, ఇట్లాంటివి అన్నీ ఒక ఎత్తు అయితే ప్రజాస్వామిక వాతావరణం అనేది అసలు లేనే లేదన్నది అసలు విషయంగా వచ్చింది. ఎందుకంటే తెలంగాణ ఆత్మగా ప్రజాస్వామిక వాతావరణం అనేది ఉన్నది. అంతకుముందు కూడా కొరవడిన ఒక ప్రజాస్వామిక వాతావరణం, ఆందోళనకారి కల్లోల ప్రాంతాల ప్రాంతం కాబట్టి ఈ ప్రజాస్వామిక వాతావరణం ఈ పదేళ్లలో నశించిపోయింది అనేది అసలు స ఇష్యూగా ముందరికి వచ్చింది. అందువల్లనే పాత టీఆర్ఎస్ని, తెలంగాణ తెచ్చినామని చెప్పుకున్న టీఆర్ఎస్ని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామిక వాతావరణం కోసం ప్రజలు ఓటేసినారు.
తెలంగాణను ఎట్లా చూడాలంటే ఎవరు ఇచ్చిందో ఎవరు తెచ్చిందో కూడా కాదు, తెలంగాణ ఆత్మ బలిదానాల ద్వారా. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది పైబడిన అమరవీరులు, ఆ తర్వాత మలి తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది పైబడి బలిదానాలు చేసుకున్న తెలంగాణ ఇది. అట్లాగే అన్ని సెక్షన్లు, సకల జనులు, సబ్బండ వర్ణాలు, అట్లాగే అన్ని రకాల వేదికలు, సెక్షన్లు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ కూడా అంటే ఒక సాంస్కృతిక యుద్ధంగా దీన్ని మలుచుకొని అన్ని రకాల పోరాటాలను చేసి చాలా సందర్భాలలో లక్షలాది మంది ప్రదర్శనలు చేసి సాధించుకున్న తెలంగాణ కాబట్టి ఇది ఒక అమరవీరుల తెలంగాణ. కానీ ఆ అమరవీరుల కుటుంబాలు కానీ వారి ఆకాంక్షలు కానీ నిజంగా నెరవేరలేదు, వాళ్ళ ఆశలు నెరవేరలేదు, వాళ్లకు దక్కాల్సినవి దక్కలేదు. అట్లాగే ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడలేదు, అది ఇంకా నిర్మాణం కాలేదు. ఈ ప్రభుత్వాలు కూడా అట్లా చేస్తాయా లేదా అనేది భవిష్యత్తు చూడాల్సి ఉన్నది. అమరవీరులను ఆదుకోవాల్సి ఉన్నది, అన్నిటికంటే మించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సి ఉన్నది. అట్లాగే వాళ్ళ గుర్తింపు ఇవ్వాల్సి ఉన్నది, ఎందుకంటే వాళ్ళు లేకుండా ఈ తెలంగాణ లేదు. పాత ప్రభుత్వంలో ఆర్థిక ప్రగతి ఇట్లాంటి విషయాల మీద, అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు, అట్లాగే కొన్ని ప్రాజెక్టులు కట్టడం, ఇట్లాంటి వాటి మీద నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని మీద పనిచేసింది. కానీ ప్రజాస్వామిక వాతావరణము, అట్లాగే సాంస్కృతికంగా ఇంకా ముందడుగు వేయాల్సిన స్థితిని అది కొంచెం విశ్వసించినట్టే కనబడే ప్రజలు దానికి తగినంగా ఒక రకంగా ఇది సరికాదు అని చెప్పినారు. కొత్త ప్రభుత్వం అయినా ఇవన్నీ గమనించి ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని, అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు. Thank you.
Thank you sir. అది పరిస్థితి. పదేళ్లలో ఈ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ప్రస్థానంలో అమరవీరుల ఎవరైతే తెలంగాణ కోసం అసూలు బాసారో వాళ్ళ కుటుంబాలకి ఇంతవరకు న్యాయం జరగలేదు. ప్రభుత్వాలు ఎప్పటికైనా ఆ దిశగా అడుగులు వేయాలి అనే అంశాన్ని ఇటు Allam narayana చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్నో ఉద్యమాలు తన కళ్ళ ముందు జరిగాయి. ఎవరు త్యాగం చేశారు ప్రత్యేక తెలంగాణ కోసం, మలి మలిదశ ఉద్యమంలో ఎవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరి పాత్ర ఎంత ఉంది, వీళ్ళందరికీ కూడా సముచిత స్థానం దక్కాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.